గౌరవ సభ్యులు చాలా మంది మరి మా సర్పంచ్లకు ఎంపీటీసీలకు రావాల్సిన నిధుల విషయంలో మాట్లాడింది అధ్యక్ష మరి ఇప్పటి వరకు కూడా ఏ గ్రామం పోయినా మరి కన్నీరు పెట్టుకుంటా మరి చాలా ఇబ్బందుల పాలై మాకు ఇన్ని సంవత్సరం అవుతుంది కనీసం ఒక్క నయా పైసా కూడా మరి బాకీలు మేము వడ్డీలకు తెచ్చుకున్నాం రెండు రూపాయలకు మూడు రూపాయలకు ఇప్పటి వరకు కూడా మరి ఆ పేమెంట్ రాలేదని చెప్పి మరి దినాది దినంగా వాళ్ళు లాస్ట్ కు పుస్తమట్టలు కూడా అమ్ముకునే పరిస్థితికి మీ ప్రభుత్వము చేతగాని ప్రభుత్వము డబ్బులు ఇవ్వకుండా మరి ఇప్పటి వరకు కూడా సంవత్సరంలో కనీసం ఒక నయా పైస కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెట్టిన ప్రభుత్వము స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక సంవత్సరంలో ఒక రూపాయి కూడా రిలీజ్ చేయని ప్రభుత్వం ఏదన్నా ఉన్నది అంటే ఇప్పుడు మీ ప్రభుత్వమే అధ్యక్ష ఇంకొకటి అధ్యక్ష సర్వశిక్ష అభియాన్ సంబంధించిన ఉద్యోగస్తులు గత పదిహేను నెలలు పదిహేను రోజుల నుంచి మరి రోజు సమ్మె చేస్తే కనీసం దాని మీద ఏ ఒక్క సభ్యుడు కానీ మరి అసెంబ్లీలో కానీ బయట కానీ మాట్లాడే పరిస్థితి లేదు ఈ రోజు ఇప్పటికైనా కళ్ళు తెరిచి మరి మా నియోజకవర్గంలో దుబాక నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఎన్నో రోడ్లు డామేజ్ అయినాయి కనీసం ఒక్క రోడ్ కూడా బ్యాలెన్స్ వరకు ఉన్న రోడ్ కూడా కనీసము ఒక లక్ష రెండు లక్షలు కూడా ఇయ్యని పరిస్థితిలో ఉన్నది అంటే ఎంత దౌర్భాగ్యమో మరి ఇప్పటికైనా గుర్తించాలి అధ్యక్ష ఇంత ఎమర్జెన్సీగా కొన్ని రోడ్లల్లో యాక్సిడెంట్లు అయ్యి కాళ్ళు ఇరిగి చేతులు ఇరిగి ఎంతో మంది చనిపోతున్నారు మరి ఎన్నో లేఖలు రాసినా ఎంతమందిని మాట్లాడినా కానీ ఏ ఒక్క మంత్రి గాని ఏ ఒక్క కలెక్టర్ కానీ ఫోన్ కూడా లేపని పరిస్థితిలో ఉన్నది సెక్రటరీలకు మొదలుకుంటే మంత్రులు కానీ ఎవ్వరు కూడా కనీసము స్పందించరు ఒక ఆర్అన్బి అధికారి కానీ పంచాయతీ అధికారి కానీ ఎలక్ట్రిసిటీ బోర్డు సంబంధించింది కానీ పిఆర్ కానీ ఏ ఒక్క అధికారి కూడా మరి ఈ విషయాల కనీసం డిస్కస్ చేయడానికి కూడా రివ్యూ మీటింగ్ పెడితే కూడా రాని పరిస్థితిలో అయ్యాల మీ ప్రభుత్వం ఉంది అధ్యక్ష చాలా కక్షపూరితమైన మరి రాజకీయాలు చేస్తున్నారు తప్ప నిజంగా అలాంటి పరిస్థితే ఉంటే మరి మా శాసనసభ్యులు మా పార్టీ వాళ్ళు ఉండడం మీకు ఇష్టం లేకపోతే కూడా చెప్పండి దాని మీద కూడా మేము ఆలోచించుకుంటాం కనీసం ప్రజలను నష్టపెట్టకుండ్రి ప్రజలను బాధపడకుండ్రి ఎన్నో సమస్యలు ఉన్నాయి హాస్టల్లో పోయినా స్కూళ్ళలో పోయినా రోడ్ల మీద పోయినా ఒక్క మూడు నాలుగు కరెంటు పోల్లు గా ఉన్నా ఇవాల్సిన పరిస్థితి లేదు ఏ ఊరికైనా డీడీలు కట్టి ఇప్పటి వరకు నెల రెండు నెలలు మూడు నెలలు అవుతుంది ట్రాన్స్ఫార్మర్లు గాని బుడ్డీలు గాని ఒక నాలుగు పోల్స్ కానీ వైర్లు గాని రైతులు నానా పడుతుండ్రు కనీసం రైతులు మళ్ళీ ఇప్పుడు యాసంగికి వచ్చినాయి పొలాలు నాటేసుకోవాలి తుకాలు ఏదోకు వచ్చినాయి కనీసం ట్రాన్స్ఫార్మర్లు కావాలంటే ఒక రెండు మూడు కరెంటు పోల్లు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఇవ్వాలి ప్రభుత్వం అధ్యక్ష